రోజు రోజుకి తన మాట అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అట్లా ఈలోపు ఈ వర్షిణి అనే అమ్మాయి టాపిక్ వచ్చింది. నేను అడిగాను, అడిగితే ఏమన్నాడు, తను నాకు కూతురు అవుతుంది, నేను తనకి గురువుని అవుతాను ఏదో ఏదో చెప్పుకుంటూ వచ్చిండు.
అప్పటికే వర్షినికి తనకి సంబంధం ఉందా?
అది నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను మీ న్యూస్ వాళ్ళ ద్వారానే చూసాను.
వీడియోస్ చూడడం వల్లనే ఇప్పుడు తెలియడం జరిగింది
నేను తెలుసుకున్నాను, అంతే. అంతవరకు తన నా దగ్గర అన్ని దాచిపెట్టాడు.
అప్పటిదాకా మీతో ఫోన్లు మాట్లాడడం
అప్పుడప్పుడు చేస్తున్నాడు, నాతో ఫోన్ మాట్లాడుతూనే ఉండే. కానీ ఇప్పుడు గత ఒక ట్వంటీ డేస్ అంటే మార్చి ఎండింగ్ లో మార్చి ఎండింగ్ లో ఏంటంటే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఇంకెప్పుడు నువ్వు మళ్ళీ నా లైఫ్ లోకి రాకని చెప్పేసి.
అంటే మీరు కూడా ఒక అమ్మాయి మొన్న వైష్ణవిని పెళ్లి చేసుకున్నట్టు మీకు కూడా ఏమైనా పెళ్లి చేసుకోవడం జరిగిందా?
బ్లాక్ లో పెట్టేశాడు.
ఏమైనా ఉన్నాయా?
చేసుకున్నాడనే చెప్తున్నాను.
అంటే ఎలా నమ్మారు అంటే పెళ్లి అంటే తను కూడా ఒక ట్రాన్స్జెండర్ కదా.
తాళి చూపి అమ్మా, తాళి చూపి
మీరు పెళ్లి
తాళి ఉన్నాయి నా దగ్గర, కానీ నేను మీరు చూసారా aghori మెడలో వెండి తాళి ఉంటది, అది నా మెడలో తాళే. నా దగ్గరికి వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు. మార్చి టెన్త్ రోజున నా దగ్గరికి వచ్చి నా తాళి నాకు ఇచ్చేసి అని చెప్పేసి తీసుకున్నాడు.
పట్టుకో అమ్మా తల్లి ఒకసారి.
ఇగో ఇవి మెడలో వేసింది, ఇవి మెడలో వేసింది.
తాళి కట్టడం చేత అమ్మాయిని ఇబ్బంది పెట్టడం,
ఇవి మెడలో వేసింది.
చూడండి, అది కూడా కాదు, తన మెడలో ఉన్న వెండి తాళి కూడా నా మెడలో ఉన్నది. నన్ను నన్ను ఏంటి వచ్చి నా తాళి నాకు ఇచ్చేసాను చేసి తీసుకెళ్లిపోయాడు. అప్పటికే ఆ అమ్మాయికి ఈ aghori కి పెళ్ళైందన్న విషయం నాకు అప్పుడే తర్వాత తెలిసింది నాకు. ఆ తర్వాత నేను గట్టిగానే అడిగితే ఇప్పుడు నా నంబర్ బ్లాక్ లో పెట్టిండు, రెస్పాండ్ అవ్వట్లేదు.
ఒకటమ్మా, ఇప్పుడు సరే మీరు భక్తి పారవశంలో ఉన్నారు, మీరిద్దరు కలిసి సమాజానికి
కానీ నేను నేను ఎప్పుడు నేను మీడియా ముందుకు నేను రావాలి అని అనుకోలేదు.
అనగానే ఎందుకు ఒప్పుకున్నారు అసలు పెళ్లి చేసుకోవాల్సిన?
పెళ్లి అంటే నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేమేదో లవర్స్ అని చెప్పేసి మేము సహజీవనం చేస్తామని అలాంటి ఉద్దేశము నాకు లేదు. నాకేంటంటే నాకు ఒక నాకు ఇప్పుడు కాదు, తను కలవక ముందే ఆశయం ఉండే, ఒక ఆశ్రమం పెట్టాలి, గోమాతలని కానీ ఏదన్నా వృద్ధులని కానీ ఇలా చూసుకోవాలని నేను, మా మామయ్య, మా అన్నయ్య మేము ఒక కమిటీగా అనుకున్నాము. సో ఈయన ఈయన కూడా సేమ్ నాకు అనుకూలంగా మాట్లాడేసరికి సరే అలా ఒక భక్తురాలుగా ఉండిపోవాలి తప్ప ఇది ఇంతవరకు ఆగిపోవాలని నేను అలాగే ఉన్నాను.
ఎక్కడ కలిసారు మీరు ఇద్దరు ఫస్ట్ టైం?
మాది పరిచయము
అంటే ఈవిడ ఈ అమ్మాయి కొంచెం సెక్యూర్ గా ఉంటుంది, వాళ్ళ మామగారు ఆలోచించాలి.
సో నేను ఆ ఊర్లో నేను
ఈయన ఆయన మామ, ఆయన కొంచెం సెక్యూర్ ఫీల్ అవుతుంది. నేను మీతో నేను చెప్తాను, వీరాలు నాకు చెప్పింది ఆవిడ. ఇప్పుడు మనం చేయాల్సిన పని కూడా అదే. ఇప్పుడు మనందరం ఇలా ఎగబడితే
ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా, ఫస్ట్ భార్య నేను.
మీరందరూ ధర్మ ప్రయత్నం లాస్ట్ అట్లా
మీరు ఏం చేస్తారో చేయండి.
ఏం న్యాయం కోరుకుంటున్నారు?
ఏం లేదు, తనకి శిక్ష పడాలి.
న్యాయం ఏం
ఇంకో అమ్మాయి నాలాగా ఇప్పుడు ఆ వర్షిని అమ్మాయి కూడా ఏంటంటే తను చిన్నపిల్ల. సో తను ఏంటంటే తను లవ్ చూపిస్తాడు. ఎలా అంటే ఇక అది ఒక మీ నిజమైన ఆయన అంటాడు కదా అంగం అంగం అని, అంగం ఉన్నోళ్ళు కూడా చూపెట్టలేనంత ప్రేమ చూపిస్తాడు.
కూడా మూడు నెలలు అవుతుంది. మూడు నెలల్లో మీరు ఎందుకు ముందుకు రాలేకపోయారు? ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నాము మేము నిజంగానే మాకు పెళ్లి అయిపోయిందని చెప్పేసి వచ్చిన తర్వాతనే మీరు ముందుకు వచ్చారు కదా.
నాకు ఫిఫ్టీన్ డేస్ బ్యాకే తెలిసింది. వర్షిణి అనే అమ్మాయి ఫిఫ్టీన్ డేస్ బ్యాకే తెలుసు.
జనాలు కూడా మిమ్మల్ని నమ్మాలంటే మీరు వాళ్ళకి అంటే ఇది నిజం, ఇది జరిగిందని చెప్పేసి మీరు ఓపెన్ ఓపెన్ అయితేనే మిమ్మల్ని జనాలు రిసీవ్ చేసుకోగలుగుతారు.
నాకు వర్షిణి అమ్మాయితో తిరుగుతున్నాడన్న సంగతి జస్ట్ నాకు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాకే తెలుసు.
అంటే అంతకు ముందు నుంచి కూడా మీడియాలో వస్తుంది కదా, మీరు చూడలేదా?
నాకు తెలీదు. నాకు ఆ అమ్- ఆ అమ్మాయితోటి తన నా- త- నేను అంతకుముందు నేను ఇది పట్టించుకోలేదు. జస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ ఈ వర్షిణి అమ్మాయి బయటకు రావడము, ఆ తర్వాత ఆమెను పట్టుకొని తిరగడము, అదంతా నేను అడిగాను.
మీ దగ్గర
కానీ పెళ్లి అనేది ఈ మధ్యనే రిలీజ్ చేసిండ్రు కదా, అందుకే నేను ముందుకు వచ్చాను.
ఇవి కాకుండా ఇంకేమైనా ఉన్నాయా?
రికార్డింగ్ వినిపించేస్తే
ఏదైనా రికార్డింగ్ అయినా
ఎందుకంటే నిజంగా నిజంగా మీరు భార్య అని చెప్పడానికి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించండి.
నేను- నేను పంపిస్తాను, సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి నేను వచ్చాను అంతే తప్ప నాకు ఇంకేది
లేదు. ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా ఆ అమ్మాయిని కాపాడే బాధ్యత అందరికి ఉన్న తల్లి, మీరు ఆలోచన చేయాలి.
ఈ విషయం మా మామయ్య కూడా మొన్ననే తెలిసింది కాబట్టి నన్ను పట్టుకొని వచ్చారు.
అదంతా.
లేకపోతే నేను అసలు నేను ఇప్పుడు కూడా రాకపోతే
ఎందుకు అమ్మ ఒకసారి మీరు అమ్మ అమ్మ ఒకసారి ఒకసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం.
నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్స్ అన్ని.
ఓకే, అంటే మీడియాలో కూడా కింద కామెంట్లు వస్తున్నాయి కావాలని చెప్పి అమ్మాయిని తీసుకొని వచ్చి
ఆయన కూడా తెలియదు.
స్కార్ఫ్ ఎందుకు కట్టుకున్నారు? స్కార్ఫ్ ఎందుకు కట్టుకున్నారు కొంచెం చెప్పండి ఒకసారి.
నాకు నాకు నా- అది నా నా సొంత విషయం.
aghori మీరు కలిసి
అంటే కలిసి కొన్ని ఇప్పుడు మేము లే ఇప్పుడు
ఉన్నాయి ఉన్నాయి.
చూపిస్తారా ఫొటోస్? aghori మీరు కలిసి ఉన్న ఫొటోస్.
లే కొన్ని కొన్ని ఆడియో రికార్డింగ్స్ కూడా బయటికి రావడం జరిగింది.
ఆయన గురువు
అందులో ఆమె వన్ సైడ్ ఆడియో రికార్డింగ్ మనం విన్నాము. సో మీ సైడ్ ఆడియో రికార్డింగ్ కూడా బయటికి రాలేదు, దాని గురించి మనకు క్లారిటీ ఇవ్వగలుగుతారు?
మేడం, మీరు సొంతంగా మీకు మీకు మీరే బయటకు వచ్చిరా లేకపోతే ఎవరైనా తీసుకొచ్చిరా?
నేను పెట్టలేదు ఆమె.
ఒక
ఆ, లేదమ్మా, అలా మీడియాపై ఇగో నేను ఏమంటున్నాను అంటే మీరు కొన్ని కాల్ రికార్డింగ్స్ బయటకు వచ్చినాయి కదా, సో తన వైపు నుంచి వచ్చిన మీ వైపు నుంచి ఆడియో లేదు, దానికి క్లారిటీ ఏమైనా ఇస్తారా అని చెప్పి అడుగుతున్నాను నేను.
నేను ఆ టైంలో తనకు పెట్టలేదు, జస్ట్ నేను మెసేజ్ పెట్టేదాన్ని.
మీరు ఫొటోస్ బయట పెడితే మిమ్మల్ని అందరూ
ఆ మెసేజ్ కు తను వాయిస్ మెసేజ్ పెట్టండి.
ప్రూఫ్స్ ఇంకా ఆధారాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
మిమ్మల్ని నమ్ముతారు.
ఎప్పుడు ఎప్పుడు పెట్టే అవకాశాలు ఉన్నాయి?
వస్తాయి ప్లీజ్. నేను చాలా బాగా
మీరు ఫొటోస్ ఎవరికైనా ఇచ్చిరా?
సరే అమ్మా, ఇగో ఏం చెప్పాలనుకుంటున్నారు చివరిగా? ఏం చెప్పాలి చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
అల్లూరు శ్రీనివాసుని తీసుకురండి అన్న.
ఓకే చెప్పు, మీకు ఏం న్యాయం చే- న్యాయం ఇలా చివరికి చెప్పమ్మా, మీకు ఏం న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నారు మీరు?
నాకు ఏది
ఆ, న్యాయం ఏం జరగాలని కోరుకుంటున్నారు? ఏం ఇబ్బంది పెడతారు మీకు? ఏం న్యాయం?
ప్లీజ్ వదిలేండి.
ఆహా, మీ న్యాయం కోసమే కదమ్మా మేము వచ్చింది. మీకు ఏం న్యాయం జరగాలని కోరుకుంటున్నారు చివరిగా చెప్పండి లాస్ట్.
అల్లూరు శ్రీనివాసుని తీసుకొచ్చి నాకు అప్ప చెప్పండి. అదే మీరు చేసిన మీరు అడిగిన క్వశ్చన్ ఆన్సర్ అది.
ఏం చేస్తారు మళ్ళీ మళ్ళీ? ఆ.
మీరు ఆయన తీసుకొచ్చి నాకు అప్ప చెప్పండి.
లేమ్మా, మీరు పోరాటం చేస్తారు, మీకు మేము అందరూ ఇప్పుడు మేము అందరం ఇంతమంది కేవలం వచ్చింది నీకోసం, ఒక ఆడపిల్లకి అన్యాయం జరగొద్దని మేము మీ దాకా వచ్చినాం. మీరు ఒక మాట మాతో మాట్లాడారు అనుకో
సపోర్ట్ చేసినట్టు ఎక్కడైనా ఉందా అక్క? మీరే చెప్పండి.
లేదు, నేను మీరు దయచేసి తీయకండి ప్లీజ్.
మేము తీయట్లేదు ఇప్పుడు.
అమ్మ నేను సరే అమ్మ, ఇగో
ఆపేసేయమని చెప్పండి. అన్నయ్య, డోర్
కెమెరా
సరే ఏమొద్దామో చివరిగా ఒక ఒక రెండు మాటలు చెప్పేసి బంద్ చేశారు ఇక. మేము కూడా ఇబ్బంది పెట్టాం మీకు. పెట్టు, చివరిగా ఒక రెండు మాటలు చెప్పి బంద్ చేసేము, ఇబ్బంది పెట్టాము అమ్మ. ఇగో
మొన్న sri varshini ఏమన్నది, ప్రతి ఏ ఆడపిల్లకు అన్యాయం జరిగినా నేను కూడా వస్తాను న్యాయం చేస్తానన్నది.
ఒకసారి జరగమ్మా.
అమ్మ sri varshini, నాకు అల్లూరు శ్రీనివాస్ వల్ల నాకు అన్యాయం జరిగింది, నువ్వు వచ్చి నాతో పాటు కొట్లాడాలి, అల్లూరు శ్రీనివాస్ని తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి అంతే.
ఓకే.
ఇది ఒక్కటే.
సో ఎప్పుడు అమ్మ మీకు ఇప్పుడు
ఓకే అంతే సార్.
అదే అది వద్దులేండి, నేను
ఎప్పుడు పరిచయం ఇద్దరిది?
మీరు అడిగింది చెప్పేసింది.
జస్ట్ చెప్పేసిన.
ఓకే,
నాకు అల్లూరు శ్రీనివాస్ అప్పచెప్పండి.
ఎప్పుడు పరిచయం అమ్మ? జనాలకి తెలియాలి కదా. సరే తీసుకొస్తారు, శ్రీనివాస్ని తీసుకొస్తారు.
చెప్పిన ఆల్రెడీ అక్కడ చెప్పేసిన.
జనాల్లోకి నేను రావాలి అనుకోవట్లేదు, అసలు నేను ఇప్పుడు కూడా రావాలి అనుకోవట్లేదు. మన శివరుద్ర గారు మా మామయ్యకు మంచి స్నేహితుడు, మంచి మిత్రుడు. సో మొన్న టూ డేస్ బ్యాక్ ఆమె వర్షిని రివీల్ చేసిందిగా నాకు పెళ్ళైందని చెప్పేసి, ఆ విషయం ఆయన తెలిసి ఇంత జరుగుతున్నా నాకు ఎందుకు చెప్పట్లేదు అని చెప్పేసి నన్ను మరీ ఇక్కడ పట్టుకొని శివరుద్ర గారి దగ్గర పట్టుకొని వచ్చారు.
అవును.
కాబట్టి నేను ఈ నాలుగు మాటలు కూడా చెప్పగలుగుతున్నాను.
అంటే మీలాంటి వాళ్ళు బయటకు వచ్చి మీలాంటి వాళ్ళు బయటకు వచ్చి మంచి పని చేస్తారు, ఎందుకంటే సనాతన ధర్మం అని చెప్పి బాగా కొట్లాడుతున్నారు.
అంటే డివోర్స్ అయిందా అక్క? ఇప్పుడు
సో
ఏం లేదు, మీరు నాకు అల్లూరు శ్రీనివాసం అప్పచెప్పండి, తన సంగతి
ఇప్పుడు
ఏం చేస్తారు? సరే అమ్మ, అప్ప చెప్తే మీరు ఏం చేస్తారు? నెక్స్ట్ ఆప్షన్ ఏంది?
అవన్నీ మీకు అనవసరం, మీకు తెలుస్తుంది, ఆటోమేటిక్గా తెలుస్తుంది అన్న.
ఓకే, సో చివరిగా చివరిగా ఈ వీడియో చూసి aghori గారికి ఏం చెప్తారు? చివరిగా మన వీడియో చూస్తున్నట్టే చివరిగా ఏం చెప్తారు వాళ్ళిద్దరికి?
అఘోరికి వర్షినికి ఒకటి చెప్పండి.
నేనేం ఆల్రెడీ తనకు అర్థమైంది నా మాటలు ఏంటే.
అఘోరికి వర్షినికి
ఆ చివరిగా వాళ్ళకి చెప్పండి అమ్మ, ఏం చెప్తారు వాళ్ళకి? సో మన వీడియో చూస్తుంటే మీరు అక్కడ దగ్గరికి వెళ్ళలేరు కాబట్టి చివరిగా మన వీడియో చూస్తూ ఉంటే వాళ్ళిద్దరికి ఏం చెప్తారు?
ఏం లేదు,
వర్షినికి, అఘోరికి, శ్రీనివాస్ గారికి?
వర్షిని నిజంగా ఆడపిల్లనే అయితే aghori వల్ల నాకు అన్యాయం జరిగింది కాబట్టి నాకు తీసుకొచ్చి అప్పగించమ్మా, నాతో పాటు కొట్లాడు, నాకు ఆడపిల్లల కోసం కొట్లాడుతా అన్నావు కాబట్టి నాకు అన్యాయం జరిగింది, నువ్వు నా తరఫున కొట్లాడి నాకు అల్లూరు శ్రీనివాసుని అప్పచెప్పు, తర్వాత నేను చూసుకుంటాను.
ఓకే, నెక్స్ట్ ఘనంగా పెళ్లి చేసుకోబోతున్నాం అంటున్నారు. మరి నెక్స్ట్ ఘనంగా ఒక
ఘనంగా పెళ్ళి నేను చేస్తా, ఘనంగా పెళ్ళి నేను చేస్తా,
ఓకే వాళ్ళిద్దరికా?
వాళ్ళిద్దరికా?
వాళ్ళిద్దరికి చేస్తాను అల్లూరు శ్రీనివాస్ తర్వాత అది నేను చేస్తాను, నాకు అప్పు చెప్పండి.
ఓకే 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 అమ్మ,
మీ మీడియా వాళ్ళు చేసే ఆ తర్వాత నేనే స్పెషల్గా అన్ని ఛానల్స్ నుంచి ఇంటర్వ్యూ ఇస్తాను, నాకు మీరు అప్ప చెప్పండి అంతే, అది మీకు అనవసరం.
మాట ఇస్తున్నా మరి పక్కా ఇస్తాను. ఓకే, మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు వేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
కానీ పోలీసులో కూడా పెద్ద టార్చర్ గా మారింది అక్క.
నే నేనే పెద్ద పోలీస్ డిపార్ట్మెంట్ తిరుగుతున్నా, నేను రాలేదు అని అంటే అర్థం చేసుకోండి. గత మూడు రోజుల నుంచి కూడా రివీల్ అయినాక వెంటనే నేను క్షణాలు రావాలి, అయినా నేను రాలేదు అన్నట్టు అర్థం చేసుకోండి. నేను ఏంటి అనేది, నేను ఒక మంచి కుటుంబం నుండి వచ్చాను, నాకు మా ఫాదర్ చాలా మంచి పేరుంది. ఇప్పుడు మా ఫ్యామిలీకి తెలియకుండా నన్ను మా మామయ్య తీసుకొచ్చాడు. ఎందుకు, శివరుద్ర గారు అంటే చాలా అభిమానం ఆయనకి. ఆయన కూడా నాకు ఫోన్ చేసి రా తల్లి నువ్వు వస్తే వానికి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు అంటే నేను వచ్చేసాను అంతే.
కానీ వచ్చారక్క, కానీ మాట్లాడుతున్నాయి కాక ప్రజల్లోకి వెళ్ళదు.
ఓకే,
ఇప్పుడు మొత్తం ఎగురు చూసిన aghori వర్షిని aghori
నేను ఆయనకు చెప్పాను, ఆయన ఆయన చేసుకుంటాడు. నేను రావాలి అనుకున్నప్పుడు నేను వస్తాను, దయచేసి కెమెరా తీసేయండి.
అంటే అమ్మ మీరు మాట్లాడేది వేరే ఉంటుంది, శివరుద్ర గారు మాట్లాడేది వేరే ఉంటుంది, ఎందుకంటే మీరు
అక్క ఇప్పుడు ఆగలేరు అక్క.
నేను వచ్చేటప్పుడు నేను కంపల్సరీ నేను నేను ఆయనకు వచ్చి నేను ఈ మీడియా వాళ్ళకి ఇస్తాను, నేను ఆయనకు చెప్పలేదు.
ఒక ఆవేదనతో ఉన్నారు కాబట్టి.
నేను ఆయనకి ఏం చెప్పాను అంటే, నా అంటే నాకేం జరిగిందని ఆయనకు తెలీదు, ఆయనకు చెప్పాను. చెప్తే ఆయన తీసుకొచ్చి నాకు అప్పచెప్పు, అల్లూరు శ్రీనివాస్ నాకు అప్పచెప్తే నేను చూసుకుంటాను ఆయన సంగతి అని చెప్పిన. ఓకే అని చెప్పేసి అంతే. కానీ మీడియా వాళ్ళు అందరూ వస్తారని నాకు తెలీదు, ఇలా వస్తారంటే అని చెప్తే నేను రాకపోయేదాన్ని అంతే.
కానీ మీరు అదే
ఇది కూడా వేస్తే వేసుకోండి, ఖచ్చితంగా ఫోన్ పోరాటం చేస్తాను.
అంటే న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు కదమ్మా.
నాకు ధైర్యం లేక ధైర్యం ఉంది, నాకు ఆయన దొరకాలి. ఇప్పుడు మీ మీడియా ఏం చేస్తుంది, ఒక మాట అడుగుతాను మళ్ళీ మాట్లాడతాను, మీరు మీ కెమెరాలు ఆన్ చేయండి.
ఇప్పుడు మీ మీడియా వాళ్ళు ఏం చేస్తారు, ఏదో నేను చెప్పింది మీరు వేసుకుంటారు,
ఉమ్.
అవును.
అది ఒక వారంలో స్క్రోల్ అవుతా ఉంటది.
ఉమ్.
అంటే మీకు రేటింగ్ వస్తారు అదే సెకండరీ, అది నాకు తెలియదు.
ఉమ్.
మీ అంటే మీ కార్యాచరణ అనేది మీది, ఇది మీ లైఫ్.
ఉమ్.
నాది ఒక ప్రొఫెషనల్, మీది ఒక ప్రొఫెషనల్.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
సో మీరు ఇది చేసుకుంటేనే మీకు మనీ వస్తుంది. నేను మిమ్మల్ని తప్పు పట్టను, మీరు దేనికన్నా చేసుకోండి.
అవును. లే లే లే. ఉమ్.
కానీ ఇప్పుడు ఇది నేను ఎందుకు రాలేదు అని అంటే ఆ అమ్మాయిలా అంటే గలీజ్ క్యారెక్టర్ నాది కాదు. నేను ఆయనకి చెప్పాను, మీరు నన్ను తను నాకు అప్ప చెప్పండి, ఇంకో అమ్మాయికి అన్యాయం చేయకుండా నేను చూసుకుంటాను గురుగారు అని చెప్పాను.
ఉమ్. ఉమ్.
నా దగ్గరికి వెళ్ళి మాట తీసుకున్నాను, అందుకే వచ్చాను.
ఉమ్.
నేను ఫస్ట్ టైం ఆయన నేను కలవడం, నేను ఫోన్లోనే మాట్లాడేదాన్ని.
ఓకేనే. ఓకే, మరి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
అదే
నెక్స్ట్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళబోతున్నారు మరి?
నేను ఎక్కడికి వెళ్ళాను, హాయిగా మా ఇంటికి వెళ్ళిపోతాను.
ఉమ్.
కాకపోతే ఈ మీడియా అనేది మా ఇంటి దాకా రావద్దని కోరుకుంటున్నాను.
ఉమ్.
వస్తే గలీజ్ ఉంటుందని అంతే.
ఉమ్.
అందుకే నేను ఇంతవరకు నేను మీడియా వాళ్ళకి రాలేదు.
అవునులే, బయట పడితే కూడా ఒక అమ్మాయి కాబట్టి సో మీకు కూడా ఇబ్బందులు ఉంటాయి, మేము కాదంటలేము అది.
నేను నేను పొద్దున్నే వెళ్తే నేను వెళ్ళాలి, కోర్టుకి వెళ్ళాలి. నేను నన్ను తలా ఒకరు అంటా ఉంటారు, తలా ఒకరు మాట్లాడతారు నన్ను, ప్రతి ఒక్కరు అంటారు ఏంటి నువ్వా నువ్వా, ఎవరికి తెలీదు నాది.
కూర్చో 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 పర్లేదు. ఉమ్. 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 ఉమ్.
అసలు ఒక అమ్మ ఇద్దరు అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసుకోవడం అనేది చట్టం అనేది ఒప్పుకోదు.
అవును.
అవును.
అందులో ఒక ట్రాన్స్జెండర్ అటు ఇటుగానే వాళ్ళతో నేను పెళ్లి అయింది అని అంటే ఎవరు ఒప్పుకోరు.
ఉమ్.
ఎందుకు ఒప్పుకుంటారు?
అంటే మీరు ఎలా నమ్మారమ్మా?
ఒప్పుకుంటారా?
ఎలా నమ్మి మీరు చేసుకున్నారు?
ఒప్పుకోరు.
మీకు
ఎలా అది ఎట్లా అంటే అంతే, అది అయిపోతుంది, మీకే తెలియదు.
ఉమ్.
ఇప్పుడు ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్ళి అప్ప చెప్పండి,
ఒక ఆయన
ఉమ్.
ఈ అమ్మాయి మళ్ళీ తాళి పడకపోతే నేను దేనికంటే
ఉమ్.
అంటే ఆయన ఎట్లా ఆయన ఎట్లా మానిపులేట్ చేసిండు అక్క అది?
దానికి రెడీ. అది వర్డ్స్ తన చాలా ప్యూర్గా
ఇప్పుడు అమ్మాయి
ఉమ్.
హనీలోనైనా కల్తీ కలుస్తుంది కావచ్చు, ఆయన మాటల్లో నేను చూపించే ప్రేమ
ఉమ్.
అంటే అంత గుడ్డిగా ఇప్పుడు ఎవరు నమ్ముతారు అక్క ఈ జనరేషన్ పిల్లలు?
కల్తీ ఉండదు.
ఒకటే.
గుడ్డిగా ఎవరు నమ్మరు.
ఆ.
కానీ మేము ఎందుకు నమ్మామంటే మాకు ఒకటి ఆశ్రమం పెట్టుకున్న ఆలోచన ఉంది.
ఉమ్.
ఉమ్.
సో అది బాగా లింక్ అయింది మాకు. అక్కడ నేను పడిపోవాల్సి వచ్చింది అంతే.
ఉమ్.
అంటే మీతో ఉన్న రోజులు మంచిగా ఉన్నారా? అంటే ఆయన బిహేవియర్.
మీకు ఏదైనా చేయాలనిపిస్తే మీది ఏ T V? Qube T V.
Cube. ఉమ్.
Qube T V నేను గుర్తుపెట్టుకుంటాను.
ఆ.
అల్లూరు శ్రీనివాస్ నన్ను, నాకు అల్లూరు శ్రీనివాస్ మామయ్య వచ్చారు, ప్లీజ్
ఉమ్, ఉమ్. చెప్పండి చెప్పండి, పర్లేదు. ఆ.
ఆయన ఎతికిచ్చి నాకు చేతిలో పెట్టండి అంతే. ఎంత.
ఉమ్, ఓకే వ్యూయర్స్, అంటే చూడొచ్చు, తను కూడా మనతో ఇప్పుడు మాట్లాడడం జరిగింది. సో నన్ను తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి, తర్వాత నేను చూసుకుంటా అని చెప్పి కూడా తను చెప్పడం జరిగింది. అంటే గతంలో వీళ్ళిద్దరికీ కూడా సో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా సో తను ఒక ఆ విగ్రహాన్ని ఇచ్చి కూడా తను ఇందులో నన్ను చూసుకో అని చెప్పి కూడా తను బయటికి వెళ్ళిపోయాడు. సో దాని తర్వాత ఇలా ఇంకొక వర్షిణి అని చెప్పి ఒక అమ్మాయిని తను పెళ్లి చేసుకున్నాడు. వర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత మేము బయటికి రావడం జరిగింది. ఎందుకు మేము బయటకు వచ్చామంటే ఆ మరో ఆడపిల్ల జీవితం కూడా ఖరాబ్ కావద్దు, అందుకోసం మేము బయటకు వచ్చామని చెప్పి కూడా తను చెప్పడం మనం చూస్తున్నాము. సో తను ఒక అడ్వకేట్ అనమాట. సో తను ఆ మాయా మాటలు చెప్పి అక్కడ నమ్మించి తిను చేసుకుంది. సో కొన్ని ఆధారాలు కూడా వాళ్ళు బయటికి చూపించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కొన్ని ఆడియో రికార్డింగ్స్ కూడా తను బయట పెట్టడం మనం చూస్తున్నాము. సో చూద్దాం, ఆ ఆడియో రికార్డింగ్స్లో కూడా తను కలిసి మెలిసి చాలా అద్భుతంగా ఒక శివుని గుడిలో కూడా తను పెళ్లి చేసుకున్నట్టు కూడా తను చెప్తుంది. సో అంటే మీరు చూడొచ్చు, ఇప్పుడే వాళ్ళతో కూడా మనం మాట్లాడించాం, మాట్లాడించే ప్రయత్నం అయితే చేసినాం. సో తను మీడియా మీడియా పై మీడియా ముంగడికి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నది. ఎందుకంటే నేను ఒక ఆడపిల్లని. సో తెలిస్తే ఫ్యామిలీలలో కూడా కొన్ని ఇష్యూస్ అయితే అందుకే నేను మీడియా ముంగడికి రాలేకపోతున్నా. సో శ్రీనివాస్ని ఏదైతే aghori ఉన్నాడో తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి, అప్పచెప్పిన తర్వాత నేను వచ్చి మాట్లాడతా అని చెప్పి కూడా తను చెప్పింది. సో చివరిగా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి అయితే కోరుకుంటున్నారు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చిర్రు. శుభరుద్ర గురీజీ ఎవరైతే ఉన్నారో సో గురీజీ వల్లనే మేము వచ్చాము, మాకు గురీజీ మీద మాకు గట్టి నమ్మకం ఉందని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం మనం చూస్తున్నాం. అంటే aghori అని చెప్పి సనాతన ధర్మాన్ని మేము కాపాడుతాం, సో సనాతన ధర్మం కోసం మేము పోరాడతామని చెప్పిన aghori. సో చాలామంది తెలుగు ప్రజలు వాళ్ళని నమ్మారు. సో ఒక aghori ఇంటికి వస్తుందంటే వాళ్ళు కాళ్ళు మొక్కి మరి ఒక దైవంగా భావించి ఒక దేవుడు మా ఇంటికి వస్తుందని చెప్పి కూడా aghori కి అంత అంత ప్రేమించిన ఆ తెలుగు ప్రజలు ఇప్పుడు ఆ aghori నిజ స్వరూపాలు చూస్తే ఒక్కొక్కరు భయపడతారని చెప్పొచ్చు. ఎందుకంటే తెలుగు ప్రజలు బీభత్సంగా ఆ సనాతన ధర్మాన్ని కాపాడతారు. సో అలాంటి సనాతన ధర్మాన్ని ఆ aghori ఇలా చేస్తుంటే నిజంగా వింటూ ఉంటే అలాంటి మాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము గట్టిగా నమ్ముతాం దేవుళ్ళని. సో దేవుళ్ళనే దైవంగా మనం భావిస్తాం కాబట్టి సో ఇలాంటి ఒక ఘటన ఇక్కడ జరుగుతున్నందుకు కూడా నిజంగా ఈ వర్షిణి అనే అమ్మాయి తను లోపరుచుకుంది, తనని కొన్ని మంత్రాలతో తనని లోపరుచుకొని కూడా ఇలా చేసిందంటూ కూడా వర్షిణి తల్లిదండ్రులు అంటున్నారు. సో ప్రీవియస్గా మనం చూస్తున్నాం ఒక అమ్మాయి ఇప్పుడే మనం ముంగడికి రావడం మనం చూస్తున్నాం. సో ఈ అమ్మాయి ఇలా ఆ మాయ మాటలు చెప్పి తను కేక్స్ బర్త్డే ఆ బర్త్డేలలో తను కేక్స్ కూడా కట్ చేస్తానని చెప్పి కూడా తను చెప్పడం మనం చూస్తున్నాము.